జలకాలాటలలో కలకలలాటలలో ఏమి హాయిరో అలా, ఏమి హాయిరో అలా. ఏంటబ్బా సౌజన్య పాటలు పాడుతుంది, ఏంటి ఇక్కడ వాటర్ ఉంది, వాటర్ ఫాల్స్ అనుకుంటున్నారా ఏంటి? అదేం కాదండోయ్, మేము వెళ్ళాం కదా టెంపుల్కి. టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు మా జర్నీలో జరిగిన కొన్ని చిత్రాలు విచిత్రాలు, అంతేకాకుండా మేము పడిన కష్టాలు కూడా చెప్తానండి. మామూలు ప్రాబ్లమ్స్ కాదు. ఏదైనా ముక్కేది అంటే డైరెక్ట్గా చూపిస్తే పోతుంది కదా, చుట్టూ తిరిగి చూపిస్తే మనకే కదండి లెంత్ ఎక్కువయ్యేది. సో అదేవిధంగా మేము టెంపుల్కి వెళ్ళామని చెప్పాం కదా, వెళ్తూ వెళ్తూ డైరెక్ట్గా మేము హైవేలో వెళ్ళాం కదా. హైవేలో వెళ్తే లాంగ్గా ఉంది, వచ్చేటప్పుడు మాత్రం మనం అంటే తిరుగు ప్రయాణం ఉంటుంది కదా, ఆ ప్రయాణంలో షార్ట్ కట్లో వచ్చేద్దాము, మనకి ఇంకా లెంత్ తగ్గుతుంది, తొందరగా ఇంటికి వచ్చేద్దామని షార్ట్ కట్ వెతుక్కున్నామండి. గూగుల్ ద్వారా చూస్తే కనీసం నాలుగైదు రూట్లు అయితే ఉన్నాయి షార్ట్ కట్లో, కానీ ఏది తక్కువ రూట్లో ఉంటుందో దాన్ని ఎంచుకున్నాము. కానీ గూగుల్ కదండి, ఎంత దూరంలో ఉన్నా మనకి దగ్గరగానే చూపిస్తూ ఉంటుంది. నాలుగు రూట్లు అయితే వెతుక్కున్నాము, నాలుగు రూట్లో ఏది దగ్గరగా చూపించిందో దాని వైపే వచ్చేసాము. కానీ అదే మాకు రివర్స్లో ఒక సిక్స్ అవర్స్ జర్నీ అయితే వేస్ట్ అని అనిపించింది మాకు. నడుమైతే పోయిందండి కూర్చొని కూర్చొని. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మేము వంతెన దాటాలి అంటే ప పడవేస్తారు, ఆ బోట్ ఎక్కాలండి. అంటే అవతల ఒడ్డుకి వెళ్ళేసి మళ్ళీ అక్కడి నుంచి దగ్గరేమో అనుకున్నాము గూగుల్లో చూస్తే, కానీ అక్కడ నుంచే మాకు త్రీ అవర్స్ జర్నీ అయితే పట్టింది. అంటే ఇప్పుడు మేము టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడికి త్రీ అవర్స్ పట్టినట్టు అటు నుంచి అక్కడికి త్రీ అవర్స్ పట్టింది. ఇక్కడ బోట్ దగ్గరికి వెళ్ళటానికి ఇవన్నీ మెట్లండి, మెట్లు దిగి వెళ్తూ ఉంటాము. పైన అయితే బండి పెట్టేశాము. అయితే ఆ పడవ వాళ్ళే బండి తీసుకొని వస్తారు. అది ఎలా తీసుకొస్తారు అంటే ఇక్కడ రోపులాగా బండి మాత్రమే పోవటానికి కట్టారండి. దాని మీద ఈ విధంగా బండి పైకి తీసుకొస్తారు, కిందకి తీసుకొస్తారండి. దేనికైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా. సో మేమైతే బోట్ ఎక్కటానికని వచ్చేసాము. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఎన్నిసార్లు బోట్ ఎక్కారో చెప్తారా? సో నేనైతే పెళ్ళైన తర్వాత చాలాసార్లు ఎక్కానండి. పెళ్ళికి ముందు సరదాగా కోసం ఒక్కసారి అయితే ఎక్కాను. మా ఫ్రెండ్స్ మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు మేము ఎక్కడైతే బోట్ ఎక్కామో అక్కడికే వచ్చేసాము. మాది పెనగంచిప్రోలు అవటం వల్ల ఏదైనా హాలిడేస్ వచ్చాయి అంటే చుట్టుప్రక్కల ఉన్న టెంపుల్స్కి ఫ్రెండ్స్తో కలిసి సరదాగా ఒక రోజైతే అలా ప్లాన్ చేసుకొని వచ్చేవాళ్ళమండి. సో అదే విధంగా ఇది ముత్యాల అంటారు. ఈ ముత్యాల రాజుగారి కోట ఎంతమంది చూసారో నాకు తెలీదు, చూస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
నేనైతే నా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు రాజుగారి కోట అయితే చూసామండి. లోపలంతా కూడా అక్కడ కోటలో ఎవరూ లేరు, వర్కర్స్ ఉంటారు కదా పని వాళ్ళు. ఒక అతను గైడ్ లాగా కోట మొత్తం చూపించారు, రాజుగారు రాణిగారు బెడ్రూమ్ తప్ప. సో రాజుగారు అయితే చనిపోయారు, రాణిగారు అయితే ఉన్నారు కానీ చాలా ముసలామిడ.
సాధారణంగా కోట ఎలా ఉంటుందో మనం మూవీస్లలో చూస్తూ ఉంటాం కదండి. అక్కడ ఉన్న విశేషాలు వింతలు అన్నీ కూడా నేను మా పిల్లలకి చెప్తే మాకు కూడా చూపించని చెప్పారు, కానీ బయట నుంచే చూపించాను. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి అసలు పర్మిషన్ ఇవ్వరు. రాణిగారు కూడా అసలు నాకు తెలిసి బ్రతికుండరు, చాలా ముసలావిడ. అప్పుడే మేము వెళ్ళినప్పుడే మేము కొంచెం రిక్వెస్ట్ చేస్తే మా ఫ్రెండ్స్ మేము లోపలికి పర్మిషన్ ఇచ్చారు, మొత్తం చూపించారు. అయితే అప్పుడు రాజుగారు అయితే లేరు, చనిపోయారు అని చెప్పాను కదా. అయితే ఇంకా అప్పుడు మాకు చెప్పారు ఏంటంటే కోటంతా గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది, మేము ఫారెన్స్లో ఉంటాము, మా పిల్లలు మేము మేము వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయటానికే తప్ప మేము ఇది సేల్ చేసుకోవడానికి, ఇది ఆస్తిపరంగా అనుభవించడానికైతే మాకు హక్కు ఉండదు అని చెప్పారు. రాజుల పాలనలో బాగా పాలించారండి రాజుగారు. ముత్యాల రాజుగారి కోట గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు.
ఎయ్యి.
ఎయ్ ఎయ్
కుడి చేత్తో, కుడి చేత్తో.
కుడి చేత్తో దండం పెట్టుకో.
దాన్ని పెట్టు.
నాకైతే భలే సరదానండి ఇలా పడవెక్కినప్పుడు లేకుంటే ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఏదైనా గోదావరి కృష్ణా నదులు కనిపిస్తే కాయిన్స్ అయితే పిల్లలతో వేపిస్తాను. పిల్లలు పుట్టకముందు అయితే నేనే వేసేదాన్నండి. అయితే మ్యారేజ్ అయ్యాక నేను చాలాసార్లు పడవైతే ఎక్కాను. ఎందుకు అంటే మా ఊరు వెళ్ళాలంటే పడవేనండి, చుట్టూ తిరిగి వెళ్తే లెంత్ ఎక్కువైపోద్ది అని చెప్పేసి షార్ట్ కట్లో వెళ్తాము. సో మా ఊరికైతే బెటరేనండి, చుట్టూ కంటే షార్ట్ కట్లో కొంచెం తక్కువే అనిపిస్తుంది జర్నీ. సో ఇటు గుంటూరు నుంచి అమరావతి అట్లా వెళ్తే పడవెక్కితే అవతల ఒడ్డు మా ఊరేనండి. సో ఇంకా మేము ఎట్లోగట్ట కష్టపడి వచ్చేసాము. కానీ వన్ అవరే జర్నీ చేసామండి, ఇంకా టూ అవర్స్ జర్నీ ఉంది. పిల్లలు ఆకలితో ఉంటారు కదా, ఏదైనా పెడదామని చూస్తే అక్కడెక్కడా కూడా పుచ్చకాయలు ఇలాంటివి లేవు, బొప్పాయి పండ్లు తప్ప. సరే బొప్పాయి పండు కొందామని కొన్నాం, కానీ అదైతే తినలేదండి. సో నెక్స్ట్ అయితే ఇంకొక చోట మాత్రము ఏదైనా డ్రింక్ ఉంటుందేమో అని చూస్తే సోడాలు ఉన్నాయి, అవి కూడా కలర్ సోడా, అదైతే తాగాము. మళ్ళీ ఒక గంట జర్నీ తర్వాత సుగంధం డ్రింక్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ నుంచి అయితే జర్నీ చాలా చాలా క్రిటికల్గా ఉందండి మాకైతే. సో ఇంతకు మించి అయితే ఆప్షన్ లేదు. ఇక్కడ గ్రీన్గా కనిపించాల్సిన చెట్లు ఏంటి వైట్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఇటువైపు అంతా కూడా సిమెంట్ ఫ్యాక్టరీలే ఉంటాయండి. సో జగ్గయ్యపేటకు చుట్టుప్రక్కల వేదాద్రి, ప్రియా, కాకతీయ, రామ్కో ఇలాంటి సిమెంట్ ఫ్యాక్టరీలు చాలామందికి తెలిసే ఉండొచ్చు. అయితే దాదాపు ఇక్కడ ఒక టెన్ సిమెంట్ ఫ్యాక్టరీలు దాకా ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అవన్నీ సిమెంట్ ఫ్యాక్టరీలేనండి. సో ఫ్యాక్టరీలకి దగ్గరగా ఇలా మేము ఎప్పుడు జర్నీ చేసింది లేదు, కానీ ఇటువైపు అయితే ఫ్యాక్టరీలు కన్ఫామ్గా ఉంటాయని నాకు తెలుసు. ఎందుకంటే జగ్గయ్యపేటకి దగ్గరలోనే కదా మా అమ్మ వాళ్ళ ఊరు, అందువల్ల అండి. సో ఈ విధంగా అయితే ఫ్యాక్టరీలు ఉన్నాయి. మొత్తానికైతే మా పిల్లలకి ఫ్యాక్టరీలు చూపించాను. మా బాబు అయితే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, అది ఎక్కాలంటే ఎలా ఎక్కుతారు, లోపల లిఫ్ట్ ఉంటుందా, ఇట్లాంటి క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. సో ఎట్టోగట్ట పిల్లలకైతే నచ్చ చెప్పాము, అదంతా ఒక మెషిన్ అని చెప్పేసి. ఇక్కడ నుంచే సిమెంట్ తయారై బయటకు వస్తుంది. అదంతా కూడా లారీలోకి ఎక్కించేసి లోడ్లుగా ఎక్కడెక్కడ కావాలో ఆ ఏరియాస్కి డిస్పాచ్ చేస్తారని. మార్నింగ్ టెన్కి బయలుదేరామండి. ఇంటికి వచ్చేసరికి ఫోర్ అయింది. లాంగ్ journey అనమాట. సో ఇట్లాంటి journey నా లైఫ్లో ఎప్పుడూ చేయలేదండి. అసలు గూగుల్ అనుకున్నాను కానీ అది రాంగ్ అయితే చూపించలేదు, కరెక్టే. కాకపోతే ఏంటంటే దగ్గరగా ఉండేసరికి ఇది రూటు షార్ట్ కట్ అనుకొని వచ్చాం, కానీ చాలా దూరం అయిపోయింది. సో ఇంకా ఇంటికి వచ్చేసరికి ఫోర్ అయింది. ఇంకా రైస్ అయితే పెట్టేశాను స్టవ్ మీద, కర్రీ చేసుకోవాలి కదా, ఈలోపు పిల్లలు ఆకలితో ఉంటారని చెప్పేసి బొప్పాయి అయితే కట్ చేసి ఇచ్చేసాను. వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంకా స్నానాలు కూడా చేయించేసానండి పనిలో పనిగా, ఎలాగో ఈవినింగ్ అయిపోతుంది కదా, journey చేసి వచ్చాము, టైర్డ్గా ఉంటారని. అయితే పడవ ప్రయాణం చాలా చాలా కూల్గా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగానే, ఎక్కడ బోర్ కొట్టదు. ఇంకా అప్పుడే పడవ దిగేసామా అని కూడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ ఈ బైక్ మీద journey అయితే మాత్రం చాలా రిస్క్ అయిపోయిందండి నాకైతే. ఎప్పుడు కూడా ఇంత టైర్డ్ అయితే అయిపోలేదు. అసలు ఎందుకు ఇటు వచ్చామా అనిపించింది. చక్కగా హైవే మీద నుంచి వచ్చిన మహా అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్లో ఇంటికి వచ్చేసేవాళ్ళమేమో. సో ఇంకా మా పిల్లలు ఇవి తినేలోపు వంట కంప్లీట్ అయింది, కానీ వాళ్ళు పాపం బాగా టైర్డ్ అయిపోయి నిద్రపోయారు. ఇంకా నైట్ ఎప్పుడో సెవెన్ థర్టీకి అలా లేచేశారు. అప్పుడే ఇంకా నేను వండిన వంట అంతా మేము తినేసి, నేను కూడా తినలేదు, పిల్లలు తినలేదని చెప్పేసి నేను టైర్డ్ అయిపోయాను కదా, ఇంకా చక్కగా ఒక్కసారి నైట్ తినేసేసాము డిన్నర్ లాగా. సో ఇంకేముంది, చక్కగా మళ్ళీ నిద్రపోవటమేనండి. చాలా అలసిపోయాము.
నా లైఫ్లో ఇలాంటి journey మాత్రం ఒక ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, ఇంకెప్పుడు గూగుల్లో మాత్రం చూడకూడదు అని అనిపించిందండి. సో అంటే నేను ఇంతకుముందు కూడా గూగుల్లో చూసే మేము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే వెళ్తాము, ఎక్కడ మాకు అంత టైర్డ్ అనిపించలేదు. అందుకోసమే పదే పదే చెప్తున్నాను.
లైఫ్లో మాత్రం ఇలాంటి journey అస్సలు చేయకూడదు. ముఖ్యంగా అస్సలు గూగుల్ని చూడకోకుండా journey చేయాలని డిసైడ్ అయిపోయాను. సో ఈ రోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో అయితే మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.